Subscribe now and press the bell icon. Never miss an update.
Hi అండి, welcome to Mary garden. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటంటే సజ్జపిండితో ఇడ్లీ. సజ్జపిండి అంటే కొంతమంది తెలుసు తెలుస్తుంది, కొంతమంది తెలియదు. ఇది నేను మొదటిసారిగా చేసుకుంటున్నాను. ముందుగా ఏంటంటే చాయ్ మినపప్పు గ్లాస్ అండి. అది రాత్రిపూట నీళ్ళు పోసి అది కడిగేసుకోవాలి. బాగా కడుక్కొని నానబెట్టుకోవాలండి. ఒక గ్లాస్ చాయ్ మినపప్పు, ఒక గ్లాసు ఏమో ఇడ్లీ రవ్వ, ఒక గ్లాస్ ఏమో సజ్జపిండి. ఈ మూడు కూడా ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా, దాన్ని రాత్రి అంతా నానిపోయిన తర్వాత తెల్లారిన తర్వాత అండి పిండి కొలుసుకొని అది కూడా ఇది ఉదయం అండి, ఉదయం నానబెట్టుకోండి పిండి, సజ్జపిండి. అదొక గ్లాస్ ఉంటుంది, ఫుల్గా గ్లాస్ అయిపోద్ది. మొత్తం గ్లాస్ ఉందండి. ఇప్పుడు ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ అయితే రెండు గ్లాసులు.
అలాగే పిండి కూడా కడిగేసుకోవాలి, సజ్జపిండి. ఇది చాలా ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఎందుకంటే కొంతమందికి ఇడ్లీ మార్నింగ్ తింటే గ్యాస్ నొప్పి వస్తుంది. ఈ ఇడ్లీ తింటే కనుక గ్యాస్ నొప్పి ఉండదు. సజ్జపిండి అంత మంచిదండి శరీరానికి. ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళ వరకు, షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చండి, చాలా మంచిది. అలాగే పిండి కడిగేసుకుని ఉంచుకున్నాక ఈ రవ్వ కూడా కడిగేసుకుని పప్పు కడిగేసుకున్న తర్వాత అండి ఉదయం లేచి మిక్సీ వేసుకోవాలి. మిక్సీలో వేసుకోవచ్చు, గ్రైండర్లో వేసుకోవచ్చు. కొంచెం పిండే కదండి, మిక్సీ అయితే బాగానే ఉంటుంది, తొందరగానే గుల్ల వస్తుంది, ఏం పర్వాలేదు, గట్టిగా ఉండవండి. గ్రైండ్ అయిపోయింది, పిండి తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, సింపుల్గా, టైం పెద్ద టైం ఏం అవ్వదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇడ్లీకి పప్పు నానబెట్టి నాలుగింటికి సాయంకాలం కడిగి గ్రైండర్లో వేసుకొని మళ్ళీ రాత్రి అంతా ఉంచి ఇడ్లీ వేసుకుంటాం. అలా కాకుండా ఇది సింపుల్గా వచ్చండి. ఇది ఆ పిండిలోకి సజ్జ పిండి కూడా రవ్వ ఎలాగైతే కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి.
అంటే ఒకళ్ళు వీడియో తీస్తే అంత ఫుల్గా చూపించగలుగుతాము. ఒక చేత్తో ఫోన్ పెట్టుకొని వీడియో తీయటం వల్ల అంతా తీయలేకపోతున్నాం. అంతేనండి, దీని పని అంటే పెద్ద ఏం ఉండదండి. ఇది ఎర్లీ మార్నింగ్ మనం ఎంత ఈజీగా వేసుకోవాలనుకుంటే సింపుల్గా వేసుకోవచ్చండి. ఇలాగా రెడీ అయిపోయిందండి. అంటే అది పక్కన ఉన్నదేమో రొట్టెకి కొంచెం మినపప్పు రెండు గ్లాసులు ఒక గ్లాస్ వేస్తే అందులో సగం ఇది ఇడ్లీకి అండి. ఇది చూసారు ఎంత బాగుందో, చాలా స్మూత్గా వస్తాయి ఇడ్లీ కూడా. అంతేనండి. ఇంకా ఇప్పుడు మనం ఇడ్లీ రేకులు మళ్ళీ మామూలుగా కొంచెం ఆయిల్ పామేసుకోవాలి. ముందుగా వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ అన్నిటికి ఆయిల్ బాగా రాగిపోతే అంటుకుపోతాయి కదా, అందుకనండి ఆయిల్ రాసుకుంటాం వల్ల టేస్ట్ బాగుంటుంది. గమ్మున ఇడ్లీ ఆవిరి పట్టుకున్నదే పట్టుకున్నట్టు ఉడికిపోద్ది అనమాట. ఆయిల్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, అంత ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా నార్మల్గా వేసుకోవచ్చు. ఇడ్లీ వేసుకునే విధానం అండి అది.
కింద రేకు ఖాళీగా ఉంచేసుకోవచ్చు, ఎందుకంటే వాటర్ ఒకవేళ ఆ బాయిల్ అయినప్పుడు పైకి రాకోకుండా ఇడ్లీ ఖరాబ్ అవ్వకుండా ఒక రేకు ఉంచేసుకోవచ్చు అండి. కుటుంబానికి అందరికీ సరిపోద్ది ఒక ఆయ. దీనిలో చట్నీ కూడా తయారు చేసుకుందాం. చట్నీ ఏంటంటే కొబ్బరి చెక్క ఉందనుకోండి, కొబ్బరి కొంచెం, పుట్నాల పప్పు, వేరుశనగ గుళ్ళు. వేరుశనగ గుళ్ళు ఏమో వేపించేసుకుంటాం, అందరికీ తెలిసిందే. పచ్చిమిరపకాయలు వేగించేసి ఆ మూడు కలిపి మిక్స్ చేసుకుంటే అండి టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే అలాగైనా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకో విధానం ఏంటంటే పుట్నాల పప్పు పచ్చిమిరపకాయలు నూనెలో వేపేసుకొని పచ్చిమిరపకాయలు నూనెలో వేగించుకోకుండా గ్యాస్ మీద కాల్చుకోవాలి. కా అదొక స్టైల్ అండి నేను చెప్పేది. పచ్చిమిరపకాయలు గ్యాస్ మీద కాల్చేసి దానిలో పుట్నాల పప్పు వేసి నాలుగు పచ్చిమిరపకాయలకి కొంచెం ఒక కప్పు వేసుకొని కొంచెం చింతపండు కొంచెం ఒక్క రవ్వ అంతే వేసి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టేస్తే కచ్చ కచ్చ ఉల్లిపాయ కూడా వేసుకుంటే అండి అదొక టేస్ట్, అదొక మోడల్. ఇడ్లీ అయిపోతుందండి. చట్నీ ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన పద్ధతిలో చేసుకోవచ్చు. రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూడొస్తున్నాం, బాగుంది, చాలా బాగుంది. మెత్తగా కూడా ఉంది దూదిలాగా.
ఈ పిండి అండి సజ్జపిండితో తయారు చేసిన ఇడ్లీ అండి. ఇది ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. సజ్జపిండి మీరు కూడా తయారు చేసుకోండి. ఎలా చేయాలో చూపిస్తాను, ఓకేనా? చాలా టేస్ట్గా ఉన్నది.
ఇడ్లీ తయారీ విధానం చెప్తానండి. ఇవి చాలా బాగున్నాయి, మీరు కూడా వేసుకోండి. ఇలా ఉంటాయి అన్నమాట. ఇది ఏంటి ఇలా ఉన్నాయి అనుకుంటున్నారా కలరు? చట్నీ కూడా మీకు అందరికీ తెలిసిందే. ఇందులో ఏంటంటే వెరైటీగా వేరుశనగ గుళ్ళు, కొంచెం కొబ్బరి, పుట్నాల పప్పు వేసి పచ్చిమిరపకాయలు వేసి ఇలా చేసుకుంటే చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ చూద్దామండి.
అనవసరమైన కన్నీరు, అవసరం లేనటువంటి చాలా బాగుందండి. నాకు చట్నీ బాగుంటేనే ఇడ్లీ తినాలి. ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది.